అందరికీ నమస్కారం అండి. ఈరోజు తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ఎనిమిదో భాగాన్ని వినిపించి ఇక మీదటి నుంచి శనాదివారాలు మాత్రమే వినిపిస్తాను. ఎందుకంటే నాకు ఇంకా కొన్ని పనుల వలన కొంతమంది చదవమని నాకు ఇచ్చిన కథలు కూడా ఉండిపోతున్నాయి. ఇంకొక కారణం, వీకెండ్ అయితే మీ అందరూ కూడా వినడానికి టైం దొరుకుతుంది. అందువలన తొమ్మిదో భాగం మరల శనివారం, పదో భాగం ఆదివారం వినిపిస్తాను. ఈ సీరియల్ శ్రద్ధగా వింటున్న మీరందరూ నా విన్నపాన్ని మన్నిస్తారని అనుకుంటూ ఎనిమిదో భాగాన్ని వినిపిస్తున్నాను. కే తాయారమ్మ గారి జీవనవిపంచి సీరియల్ ఎనిమిదో భాగం. ఏమే సుబ్బు, బావకి కాఫీ ఇచ్చి నువ్వు తీసుకో, ఫ్లాస్కులో పోసి ఉంచాను అని. ఏమయ్యా కృష్ణశాస్త్రి, ప్రయాణ బళ్ళకి తీరిందా అంటూ పలకరించింది మేనల్లుణ్ణి. తీరింది కానీ అత్తయ్య, నువ్వు బాగా లావెక్కిపోయావు సుమా అంటూ నవ్వాడు కృష్ణశాస్త్రి. పోవయ్యా నువ్వు మరీ నువ్వు మామయ్య మరీ బక్కపల్చగా నాజూగ్గా ఉండడం చేత నేను లావుగా కనిపిస్తున్నాను, అంతేకాని రుబ్బురోల్లా ఉన్నానా అంటూ తను కూడా నవ్వింది దుర్గ. అత్తయ్య బంగారం అంటూ లోపలికి నడిచాడు కృష్ణశాస్త్రి. కృష్ణశాస్త్రికి తనకి చెరో గ్లాసులోనూ కాఫీ పోసి మరో గ్లాసు నిండా పోసి తీసుకుని బయలుదేరింది గోపికి ఇవ్వడానికి. బావా, అక్కడ కాఫీ ఉంది తీసుకో అంటూ యువతలకొచ్చి ఆశ్చర్యపోయింది. గోపి బ్రీఫ్ కేస్ పట్టుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పటికే కాఫీ గ్లాస్తో అక్కడికి వచ్చాడు కృష్ణశాస్త్రి. స్తంభం చాటును నిలబడి చూస్తున్నది దుర్గ. రాత్రి జరిగిన తతంగం తాలూకా పర్యవసానం ఇది. గోపి, వెళ్ళిపోతున్నావా? సుభద్ర గొంతులో ఏదో అవ్యక్తమైన బాధ సుళ్ళు తిరిగింది. గోపి మాట్లాడలేదు. మౌనంగా క్రిందకి చూస్తూ నిలబడ్డాడు. ఇప్పుడు తనేం చెయ్యాలి? ఎవరూ గోపిని ఆపడానికి సాహసించలేదు. సుభద్ర అందించిన కాఫీ అందుకోలేదు గోపి. కళ్లతోనే అందరి వద్ద వీడ్కోలు తీసుకుని వీధివైపు నడిచాడు. ఆ అబ్బాయిని ఎవరు వెళ్ళమన్నారు? మరో నాలుగు రోజులు ఉండి వెళ్ళమను. ఏదో కోపంలో నేను కేకలేసినంత మాత్రం చేత ఆ కుర్రాడికి అంత పౌరుషం దేనికి? మన పాలేరు వెంకణ్ణి తీసుకుని ఊరంతా చూపించమను. నువ్వు మాత్రం వెళ్ళడానికి వీల్లేదు. ఎలాగో పల్లెటూళ్ళు చూడ్డానికి వచ్చాడుగా. ఈరోజు ఈ ఊళ్ళో ఉన్న గంధపు కొండలన్నీ చూసిరమ్మను. ముందు ఆ అబ్బాయిని వెనక్కి రమ్మను. భద్రమ్మగారి గొంతు ఆజ్ఞాపించిన ధోరణిలో కంగుమంది. సుభద్ర కళ్ళు వెలిగాయి. చెంగున వీధిలోకి నడిచింది. అప్పుడే మెట్లు దిగుతున్న గోపి చెయ్యి పట్టుకుని, ప్లీజ్ గోపి వెళ్ళకు, మా నానమ్మ ధోరణే అంతా. ఆవిడ మాట కటువైన మనసు మాత్రం వెన్న. లోపలికి రా గోపి. గోపి ఓసారి సుభద్ర ముఖంలోకి చూసి మౌనంగా లోపలికి వచ్చి మేడ మీదకు వెళ్ళిపోయాడు. గోపిని తను రమ్మందా? గోపియే కదా వచ్చాడు.
ఆలోచిస్తూ వెనక్కి తిరిగిన సుభద్రకి అక్కడే స్తంభాన్ని ఆనుకుని నిల్చున్న కృష్ణశాస్త్రి కనిపించాడు. అతని ముఖంలో వెయ్యి ప్రశ్నలు తొంగి చూస్తున్నాయి. ఆ చూపుల్ని తప్పించుకుంటూ వెనుదిరిగింది సుభద్ర. ఆ రోజంతా ఏదో నిర్లిప్తంగా గడిచిపోయింది. సర్వమంగళతో కూడా ఎక్కువగా మాట్లాడలేదు. అమ్మా, సుబ్బు ఒంట్లో బాగాలేదా? అంత మందకుడిగా ఉంది అంటూ ప్రశ్నించింది సర్వమంగళ తల్లిని. అమ్మాయి, పట్నం చదువులు, వేళకి సరిగ్గా తిండి తిప్పలు లేక అలా తయారైంది అన్నారు భద్రమ్మగారు పోతనగారి భాగవతాన్ని తిరిగేస్తూ. సర్వమంగళ మరేమీ మాట్లాడలేదు. మర్నాడు పొద్దుట చల్ల చిలుకుతున్న దుర్గ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు కృష్ణశాస్త్రి. అతనికేదో అడగాలని ఉంది. ఇంకా సుభద్ర నిద్ర లేవలేదు. లయబద్ధంగా కదులుతున్న కవ్వం వైపు చూస్తూ కూర్చున్నాడు. చేతి వేళ్లను మళ్ళీ మళ్ళీ లెక్క పెట్టుకుంటున్నాడు. ఈ చర్యలన్నీ గమనిస్తున్నా గమనించినట్టే ఉండిపోయి, ఏమయ్యా కృష్ణశాస్త్రి, వెన్నముద్ద కావాలా అంటూ నవ్వింది. పో అత్తయ్య, నీకంతా పరిహాసమే. నా పేరు కృష్ణుడు అయినంత మాత్రాన వెన్నముద్దలు తినాలని ఎక్కడుంది? ఇంతలో స్నానం సంధ్యాధనుష్ఠానాలు ముగించుకొని వచ్చిన గణపతి శాస్త్రి, ఏమండి డాక్టర్ గారు, ఇంత ఉదయాన్నే నిద్రలేచారు అంటూ పలకరించాడు. మీ అల్లుడు గారు నాకు పాచి పనుల్లో సాయపడదామని ఉదయాన్నే నిద్రలేచారు. మధ్య మీ గొడవ ఎందుకంట నవ్వింది సుదుర్గ. హబ్బబ్బబ్బా, అత్తమామలకు శతకోటి వందనాలు. మీ వాగ్ధాటి తగ్గించండి, రెండు చేతులు జోడించాడు కృష్ణశాస్త్రి. హాయిగా నవ్వుకున్నారు ముగ్గురు. తన మనసులో దాగిన సందేహాన్ని అత్త ముందు ఎలా అడగాలో ఆలోచిస్తున్నాడు కృష్ణశాస్త్రి. రెండు మూడు సార్లు అటు ఇటు చూసి, అవునత్తయ్య, గోపి ఎవరు అంటూ ప్రశ్నించాడు. కృష్ణశాస్త్రి తన దగ్గరకు ఎందుకు వచ్చాడో అర్థమైంది దుర్గకి. చేతి నిండా వెన్న తీసి గిన్నెలో వేస్తూ అంది. సుబ్బు స్నేహితుడట. విజయనగరంలో ఈవిడ గారితో పాటే చదువుకున్నాడట. మన బ్రాహ్మణుల అబ్బాయే. వాళ్ళ తాత తండ్రులంతా సంస్కృతాంధ్రాలు చదివిన వారేనట. ఈ సెలవుల్లో పల్లెటూళ్ళు చూస్తానంటే తీసుకొచ్చింది సుబ్బు అంది దుర్గం మజ్జిగ వెన్నెలు తీసి దాచడానికి లేస్తూ. ఓహో అలాగా అంటూ అక్కడి నుంచి లేచాడు కృష్ణశాస్త్రి. అతని మనసు ఎందుకో చేదుగా అనిపించింది. తర్వాత రెండు మూడు రోజులు పాలేరు వెంకణ్ణి కూడా సాయమిచ్చి గోపికి కొండలు కోనలు చూడడానికి పంపించారు సు భద్రమ్మగారు. ఇది చాలా అవమానకరంగా అనిపించింది సుభద్రకి. గోపి కృష్ణశాస్త్రులు ఎదురుపడినప్పుడు చిన్న చిన్న నవ్వులతోనే పలకరించుకునేవారు. కానీ పరస్పరం సంభాషించుకోలేదు. మా బావ డాక్టర్, త్వరలో ప్రాక్టీస్ పెడతాడు అంటూ పరిచయం చేసింది సుభద్ర. పరస్పరం కరచాలనాలు చేసుకున్నారు. అంతే, అప్పటినుంచి ఇదే తంతు.
ఆ రోజు మధ్యాహ్నం భోజనానంతరం అందరూ పెరట్చావిడిలో వచ్చి కూర్చున్నారు. ఆ చావిడి చాలా విశాలంగా ఉంటుంది. నాలుగు కిటికీలున్నాయి. గాలి వెలుతురు బాగా వస్తుంది. పెరట్లోంచి వస్తున్న వేప చెట్టు గాలి అంటే అందరికీ ఇష్టమే. అమ్మాయి, ఇలా వచ్చి ఇక్కడ కూర్చో అన్నారు భద్రమ్మగారు కూతురు సర్వమంగళని ఉద్దేశించి. తల్లికి దగ్గరగా వచ్చి చాప మీద కూర్చుంది సర్వమంగళ. కొంచెం దూరంలో పెరటి కిటికీ వైపు బల్లమంచం మీద పట్టుగలీబు తొడిగిన తలగడా పెట్టుకుని నడుం వాల్చారు యజ్ఞనారాయణ దీక్షితులు గారు. ఆయన మధ్యాహ్నం పూట మంచాలు అవి ముట్టుకోరు. ఆయన ఇలాంటి విషయాల్లో మడి పాటిస్తారు. కృష్ణశాస్త్రి పెరటి వసారాలో ఈజీ చైర్లో కూర్చున్నాడు. వీళ్ళందరి అలికిణ్ణి సన్నమ్మగారు చేతికర్ర సాయంతో గుమ్మం దగ్గరకు వచ్చి కృష్ణశాస్త్రి కుర్చీకి కొంచెం దూరంలో నేల మీద కూర్చున్నారు. గణపతి శాస్త్రి వచ్చి తండ్రి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. దుర్గ ఆకులు వక్కలు తెచ్చి అత్తగారి ముందు పెట్టి తలుపు వారగా నిల్చుంది. ఆమె ఎప్పుడూ మామగారు ఎదురుగా కూర్చోదు. సశేషం.